విశాఖకు వస్తున్నటువంటి గూగుల్ కోసం భూసేకరణ ప్రభుత్వం వేగవంతం చేసింది. డిమాండ్ మేరకు పరిహారం పెంచడంతో భూములు ఇచ్చేందుకు రైతులు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ఇప్పటికే 60% మందికి పైగా అంగీకారం కూడా తెలియజేయటం జరిగింది. ఎకరానికి 40 లక్షల రూపాయల వరకు పరిహారం, అలాగే 20 సెంట్ల భూమి ఇచ్చేందుకు సర్కారు అంగీకరించింది. అయితే రైతుల ఖాతాల్లోకి ఈ పరిహారం సొమ్ము నేరుగా జమ చేయబోతా ఉన్నారు. Google డేటా సెంటర్ ఏర్పాటుకు Visakhapatnam జిల్లా Bheemili నియోజకవర్గం Anandapuram మండలంలోని తర్లువాడలో భూసేకరణ ప్రక్రియ శరవేగంగా సాగుతుంది. ప్రభుత్వం అక్కడ భూముల రిజిస్ట్రేషన్ విలువ 20 లక్షలకు పెంచి రైతులకు ఎక్కువ మొత్తం పరిహారం వచ్చేలా ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి రైతులు భూములు ఇస్తా ఉన్నారు. భూములు ఇవ్వకుండా అడ్డంకులు సృష్టించేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నప్పటికీ వాటిని లెక్క చేయకుండా ఇప్పటికే 60% మందికి పైగా రైతులు తమ యొక్క అంగీకార పత్రాలను అందజేయటం జరిగింది. భూములు ఇస్తున్న వాళ్ళకి ప్రభుత్వం తాజాగా ఈ పెంచిన ప్రయోజనాల గురించి వివరించేందుకు MLA GantaSrinivasaRao, collector MN Harendra Prasad Visakhapatnam లోని సర్క్యూట్ హౌస్లో సమావేశాలు కూడా నిర్వహించి ఆ సమావేశాల్లో కూడా రైతులకు చాలా స్పష్టంగా వివరించారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ ఎంపీపీ మజ్జి శారద తండ్రి తర్లువాడ మాజీ సర్పంచ్ మజ్జి వెంకట్రావు కూడా ఈ సమావేశానికి హాజరై ఆమోద ముద్ర పత్రం అందజేయటం కూడా ఒక విశేషంగా చెప్పుకోవాలి. భూములు ఇచ్చినటువంటి రైతుల ఖాతాలో పరిహారం మొత్తాన్ని కూడా ప్రభుత్వం జమ చేయబోతా ఉంది. ప్రభుత్వం గూగుల్ కోసం 308.657 ఎకరాలని కేటాయిస్తా ఉంది. APIIC industrial park పేరుతో ఈ భూములు సేకరించి గూగుల్కు కేటాయించబోతా ఉన్నారు. వాటిలో 204 ఎకరాల వరకు డీపట్టా, శివాయి జమేదార్ రికార్డులోకి ఎక్కని శివాయి జమేదార్ భూములు ఉన్నాయి. అక్కడ భూముల రిజిస్ట్రేషన్ విలువను డీపట్టా భూములకు ఎకరానికి 17 లక్షలు, రికార్డులోకి ఎక్కని శివాయి జమేదార్ భూములకు ఎకరానికి 8 లక్షలుగా తొలుత నిర్ణయించడం జరిగింది. అయితే తాజాగా రైతుల డిమాండ్ మేరకు డీపట్టా భూముల రిజిస్ట్రేషన్ విలువ ఎకరానికి 20 లక్షలకు, రికార్డుల్లో ఎక్కనటువంటి శివాయి జమేదార్ భూములకు ఎకరానికి 10 లక్షలకు పెంచుతూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే తమ భూమికి ఎకరానికి 20 సెంట్ల చొప్పున తర్లువాడ సమీపంలోనే భూమి కేటాయించాలని, మిగతా భూమికి పరిహారం ఇవ్వాలని రైతులైతే ప్రస్తుతం కోరుతా ఉన్నారు. దానికి కూడా ప్రభుత్వం అంగీకరించిందనే చెప్పాలి. అంటే ఎకరం భూమి ఇచ్చినటువంటి రైతుకు 80 సెంట్లకు పరిహారం చెల్లించి 20 సెంట్ల భూమిని కేటాయించడం జరుగుతుంది. తర్లువాడలో ఈ Google డేటా సెంటర్ ఏర్పాటుకు భూములు ఇచ్చినటువంటి రైతుల ఖాతాల్లో పరిహారం కూడా త్వరితగతిన జమ చేస్తా ఉన్నారు. డీపట్టా రైతులకు ప్రభుత్వం నిర్ణయించినటువంటి రిజిస్ట్రేషన్ ధరకు 2.5 రెట్లు, అలాగే ఆక్రమణదారులకు అంటే రికార్డులోకి ఎక్కనటువంటి శివాయి జమేదార్ భూములకు నిర్ణయించిన ధర ప్రకారం పరిహారం జమ చేస్తా ఉన్నారు. దీంతో పాటు భూములు ఇచ్చినటువంటి రైతులకు 3 సెంట్ల చొప్పున ఇళ్ల స్థలం, ఫలసాయం కోల్పోయినటువంటి కుటుంబాలకు వాణిజ్య సముదాయం నిర్మించి వ్యాపారాలు చేసుకునే సదుపాయం కూడా కల్పించేందుకు ముఖ్యమంత్రి ChandrababuNaidu అంగీకరించడం జరిగింది. అయితే ఇళ్ల స్థలాన్ని 5 సెంట్లకు పెంచాలని, నైపుణ్య శిక్షణ కేంద్రం, స్కూలుకు గతంలో భూములు ఇచ్చినటువంటి రైతులకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుని రైతులు కూడా కోరటం జరిగింది. ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తానని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రైతులకైతే హామీ ఇవ్వటం జరిగింది. మరోవైపు కొందరు దళారులు తమ వద్దకు వచ్చినటువంటి 2 ఎకరాలకు 50 సెంట్లు అభివృద్ధి చేసిన భూమి 1.15 కోట్ల నగదు ఇస్తామని ఒకవైపు మభ్యపెడుతున్నారని కొందరు రైతులు వాపోతా ఉన్నారు. అంగీకరిస్తే ఒక్క రోజులోనే 50% మొత్తం ఖాతాల్లో జమ చేస్తామని చెబుతున్నారని, గతంలో కొందరు తమకు తెలియకుండా తమ పేరు మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసులు కూడా వేశారని రైతులు చెబుతున్నటువంటి మాట. దీనిపై ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశామని ఆర్డీఓ సంగీత్ మాధుర్ తెలియజేశారు. Google డేటా సెంటర్ కోసం ప్రభుత్వానికి భూములు ఇవ్వొద్దని, వాటికి తాము ఎక్కువ ధర చెల్లిస్తామని రైతులను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి దళారుల మీద చర్యలు తీసుకోవాలని మరోవైపు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కూడా ఇప్పటికే పోలీసులకు ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా గూగుల్ డేటా సెంటర్కు భూ సేకరణ ప్రక్రియ వేగవంతంగా కొనసాగుతుందనే చెప్పాలి. మొత్తం ఎకరానికి 40 లక్షల రూపాయల చొప్పున ఇస్తా ఉన్నారు. 20 సెంట్లు భూమి వాళ్ళకు తిరిగి ఇవ్వటం జరుగుతుంది. ప్రస్తుతం అయితే వేగవంతంగా ఈ భూ సమీకరణ, భూసేకరణ ప్రక్రియ అయితే కొనసాగుతుందనే చెప్పుకోవాలి.